M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో కొంతమంది YCP నాయకులు చేస్తున్న కుల రాజకీయాలు చేయడం మానుకోవాలని, రాజకీయాలు పద్ధతిగా మాత్రమే చేసుకోవాలని, ఇష్టం వచ్చినట్లు కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా చేయడం మంచి పద్ధతి కాదని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ కాపు నాయకులు శెట్టి రవి, టీడీపీ కాపు నాయకులు ఉంగరాల రాంబాబు, వాదా ప్రసాదరావు తమ నాయకులతో కలిసి కాపు కులం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న వైసీపీ నాయకులకు హితబోధ చేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు శెట్టి రవి, జనసేన పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధిని. నిన్నటి రోజున మన వైసీపీ సోదరులు సోషల్ మీడియా ద్వారా అనేక అంశాలు తెలుగుదేశం టీడీపీ జనసేన కార్యకర్తల మీద ఇష్టం వచ్చిన ప్రసారాలు చేసుకుంటున్నారు. ఏ విధమైన ప్రసారాలు చేస్తున్నారంటే, మా కార్యకర్తల జోలికి, జనసేన టీడీపీ కార్యకర్తల జోలికి ఎవరన్నా వస్తే, దౌర్జన్యంగా వస్తే నాలుగు కోస్తాను అని ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో చెప్పారు. అది గుమ్మడికాయల దొంగ అంటే ఎవరంటే ఎవరన్నా అన్న రీతిలో నాలుక కోస్తా ఉన్నారు, నాలుక కోస్తా ఉన్నారు అని ప్రెస్ మీట్లు మద్యం సేవించి కాపులందరూ కూడా ఈ ఈ జనసేనలో తిరిగే వాళ్ళు కానీ, టీడీపీలో తిరిగే వాళ్ళు కానీ మా వైసీపీకే, మా త్రిమూర్తులు గారికే ఓట్లేస్తారు అని మద్యం సేవించి సోషల్ మీడియా ద్వారా వాక్యాలు వ్యాఖ్యానించారు. దానికి సమాధానంగా నేను చెప్పేది ఏంటంటే, సోదరా, బరి తెగించి కొట్టుకుంటున్నారా నువ్వు? మేము కొన్ని నియమాలతో నిబంధనలతో మేము జనసేన నాయకుల కింద, జనసేన కార్యకర్తల కింద ఉన్నాం. మేము జనసేన పార్టీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్పారు? పొత్తు ధర్మం పాటించమన్నారు. దానికి మేమే ఉంటాం, దానికే మా మాట మీద మేము కట్టుబడి ఉంటాం. అంతేగాని కుల ప్రస్తావనలు చేసుకుని ఈ పార్టీలో ఉండి ఆ పార్టీలోకి, ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి వెళ్ళిపోయే కులంలో మేమేం పుట్టలేదురా సోదరా. మాకు కాపు కులంలో పుట్టాం అంటే నువ్వు కులం పేరు చెప్పావు కాబట్టి నేను కులం పేరు చెప్తున్నాను, లేదంటే రాజకీయాల్లో కులాల పేరు పెట్టకూడదు. ఈ కాపు కులస్తులందరూ కూడా మన వైసీపీ తోట త్రిమూర్తులు గారికి చేస్తామని నువ్వు చెప్పావు కాబట్టి కుల ప్రస్తావన చేయకూడదు. ముందు మైండ్ దగ్గరెట్టుకుని ఏదన్నా మాట్లాడినప్పుడు సరిగ్గా మాట్లాడుకో. అంతేకాని కాపులందరూ కలిపి మాకు జనసేనలో తిరిగే వాళ్ళు, టీడీపీలో తిరిగే కార్యకర్తలు మాకు పర్సనల్గా చెప్పారు, త్రిమూర్తులు గారికి జనసేన వైసీపీకి ఓట్లు వేస్తామని చెప్పారు. ఎవరు చెప్పారు సోదరా? నీకు నిరూపించగలవా? మన వైసీపీ సోదరులు, మా మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వైసీపీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎప్పుడు నాకు ఇది జోగేశ్వరరావు గారే కదరా బాబు, ఏ తప్పక మేము అలాగ ఉన్నాం, మీకే ఓట్లు వేస్తామని మాకు చెప్పారని మేము చెప్పొచ్చా? ఇక్కడ ఒక కార్యకర్తకు ఒక పద్ధతి, ఒక విధానం ఏమీ లేదా?
ఏ కార్యకర్త ఏ పార్టీలో ఉన్న కార్యకర్త కానీ కొన్ని నియమ నియమ నిబంధనలతో ఉంటాడు. అది ముందు తెలుసుకుని ప్రవర్తించండి. మేము జనసేన తరఫున ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట మాకు వేదం. అలాగే మన సోదరులు తెలుగుదేశం పార్టీలో పూర్వం నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు. అంతేగాని ఇక్కడ ఉండి అక్కడికి చెయ్యి ఊపడాలో, ఇక్కడుండి అక్కడ చెయ్యి ఊపడాలో మీకు చేతనవ్వనేమో, మాకు చేతనవ్వదు. మా పద్ధతి అది కాదు. మీరు మరొక్కసారి తెలుసుకోండి. మీరు ఈ టైపు కుల రాజకీయాలు చేస్తే కాపులందరూ కలిపి వైసీపీకే వేసేస్తారంటే మరి ఇతర కులస్తులందరూ ఏం చేస్తారా? అంటే మీరు పరోక్షంగా ఆయన మీ నాయకుడి గెలుపు కూడా పాడు చేస్తారని కోరుకుంటున్నారంటే నాకు అర్థమవుతలేదు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మా రాజకీయాలు మేము చేసుకుంటాం. ఎవరు నగ్గుతారో ఎవరు ఓడతారో అన్నది రెండు నెలల ఎలక్షన్ అయిపోయిందో మొత్తం క్లియర్ అయిపోద్ది. విజయం సజీవని మేము ధీమా కింద ఉన్నాం. మీకు ఆ విషయం తెలిసిందా? తెలుసుకుని మేమందరూ కూడా జనసేన కార్యకర్తలు జనసేన పీకే చేస్తారు. ఈ పొత్తు ధర్మం కదా, మేమందరూ కూడా కొట్టేది సైకిల్ గుర్తుకి, అందులో ఎటువంటి తేడా లేదు. మీరేమో అపోహలు పాలు పాల్పడక్కర్లేదు. జై జనసేన, జై జై టీడీపీ.
మొన్నటి రోజున సోషల్ మీడియాలో వైఎస్ఆర్ నాయకులు కొంతమంది మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడటం చాలా తప్పు అండి. అది జనసేనలో ఉన్న, టీడీపీలో ఉన్న కాపు సోదరులు అందరూ కూడా నిబద్ధతతో నైతిక విలువలతోనే ఉంటారు ఎప్పుడు కూడా. మీరు వారి యొక్క నైతిక విలువలు తీసేసి మాట్లాడుతున్నారు. ఎలాగంటే టీడీపీలో ఉన్న కాపులు, జనసేనలో ఉన్న కాపులు వాళ్ళతో మేము మాట్లాడాం, ఓటు మీకే వైఎస్ఆర్ తోట త్రిమూర్తుల గారికే వేస్తామన్నారు అంటున్నారు. అంటే నైతిక కాపు సోదరుల నైతిక విలువలు దిగ దిగజార్చే విధంగా మీరు మాట్లాడటం చాలా తప్పండి. అలాగనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో MANDAPETA నియోజకవర్గం నుంచి బోస్ గారు పోటీ చేశారు. శెట్టిబలిజ సామాజిక వర్గ సోదరులు ఉన్న ప్రతి బూత్లో కూడా టీడీపీ ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ వచ్చింది. అంటే ఎప్పుడు MANDAPETA నియోజకవర్గంలో కుల రాజకీయాలు లేని విధంగా ఇప్పుడు కొత్తగా కుల రాజకీయాలు తీసుకొస్తున్నారు వైఎస్ఆర్ నాయకులు. ఇది కరెక్ట్ కాదనుకుంటున్నాను. అసలు మా ఎమ్మెల్యే గారికి కుల రాజకీయం అంటే ఏంటో తెలియదు. అతీతంగా అన్ని రా అన్ని కులాల మతాలని కలుపుకుని వెళ్ళే మనస్తత్వం గల వ్యక్తి అయినా మొన్నటి రోజున ఆయన అంత కోపంగా మాట్లాడు మాట్లాడారంటే కారణం మీలో కొంతమంది వైఎస్ఆర్ నుంచి వచ్చి టీడీపీలో జాయిన్ అయిన జాయిన్ అయినటువంటి నాయకుల్ని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ విధంగా ఆయన దాన్ని ఖండిస్తూ మాట్లాడ మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. కరెక్టే మాట్లాడారు. మీరు ఎందుకు గుమ్మడికాయలు దొంగ అంటే మీరు ఎందుకు భుజాలు తడుకుంటున్నారు? మిమ్మల్ని ఏం కాదు కదండి, వాళ్ళని ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టే మా నాయకుల గురించి మాట్లాడాం, మీరు ఎందుకు అలా మీరు గుమ్మడికాయలు దొంగలు తడుముకుంటున్నారు? దయచేసి ఆ విధంగా మీరు మాట్లాడొద్దు ఎప్పుడు కూడా. కాపుల నైతిక విలువలు కూడా దిగజార్చొద్దు. నేను మీ అందరికీ కూడా హెచ్చరిస్తున్నాను. అందరికీ.
నా పేరు వాదా ప్రసాదరావు, నిన్న పంతొమ్మిదో తారీఖున వైసీపీ సంబంధించి కొంతమంది నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియా ద్వారా అనేక విషయాలు ప్రస్తావించారు ఎమ్మెల్యే గారిని సంబోధిస్తూ. అది ఇక్కడ జరుగుతున్న పరిణామాలను బట్టి ఇక్కడ ఆ వైసీపీ నాయకులు మిగతా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వై టీడీపీలో జాయిన్ అయినటువంటి కొంతమందిని భయపెట్టి ఇబ్బందులు పెట్టి భవిష్యత్తులో మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి, కాసుకుని అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడింది. లేకుంటే ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఈరోజు మాట్లాడంటే ఇక్కడ ఏ రకమైన పరిస్థితులు సృష్టిస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడడం అనేది జరిగింది. అంతే తప్పితే ఇది వ్యక్తిగతంగానే కావేశపూర్వకంగానే ఆవేశంతో కానీ మాట్లాడిన విషయం కాదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగులో మేమే గెలుస్తాం, మాదే విజయం, తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి అని చెప్పి అనేటువంటి బెదిరింపు కూడా మీరు మాట్లాడారు సోషల్ మీడియా ద్వారా. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనేది ప్రతి వాళ్ళు మా పార్టీ తరఫున మేము మాట్లాడతాం, మీ పార్టీ తరఫున మీరు మాట్లాడతారు. అందుకని ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు నిర్ణయించిందే అంతిమ తీర్పు. అంచేత వాళ్ళు ఇచ్చిన తీర్పుని మనం గౌరవించి అధికారంలోకి వస్తామని చెప్తే మనం ఏవో సొల్లు కబుర్లు చెప్పుకుని డబ్బాలు కొట్టుకొని మాదే విజయం, తర్వాత మీ సంగతి తెలుస్తుంటే అది చాలా విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే మనందరం ఒకటే, పార్టీలు వేరైనా అందరం కలిసి ఉండవలసిన వాళ్ళమే. అంచేత అది దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు ఆ విషయాన్ని గమనించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.